సో ప్రస్తుతం ఎల్బీ స్టేడియంలో రేవంత్ రెడ్డి సీఎం ప్రమాణ స్వీకార కార్యక్రమం జరుగుతున్నటువంటి నేపథ్యంలో ప్రస్తుతం ఈ ఎన్నికల్లో ఆలేరు నియోజకవర్గం నుంచి గెలిచినటువంటి ఎమ్మెల్యే Beerla Ilaiah మనతో పాటు జాయిన్ అవుతున్నారు. సార్, ఐలయ్య గారు ఏంటి ముందుగా గెలిచినందుకు ధన్యవాదాలు, కృతజ్ఞతలు, కంగ్రాట్స్ అని చెప్పుకోవాలి. కాంగ్రెస్ పార్టీ అధికారంలో తీసుకొచ్చారు, 64 మందిలో మీరు ఒకరు.
Thank you, thank you, thank you.
ఎట్లా చూస్తున్నారు ఈ కార్యక్రమాన్ని? మరోవైపు ఈ ఏర్పాట్లను మీరు కూడా దగ్గర నుండి చూస్తున్నట్టు తెలుస్తుంది. ఏంటి సీఎం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలని ఒక కల మీరందరూ కూడా కలగన్నారు, ఇవాళ ఆకాంక్షలు నెరవేరినాయి, ఎట్లా అనిపిస్తుంది?
మీకు ఈ రోజు కాదు, గత సంవత్సరం కింద కూడా, గత 6 నెలల కింద మీరే మీ ఛానల్ ద్వారా కూడా Beerla Ilaiah గెలుస్తున్నారని చెప్పారు కాబట్టి మీ ఛానల్కి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎందుకంటే ప్రజలలో ఉన్నటువంటి నాయకుడు, ప్రజల సమస్యలు తెలుసుకున్న వ్యక్తిగా గత 5 సంవత్సరాలు ప్రజలకు సేవ చేస్తున్నారు కాబట్టి ఇలా ఇంత పెద్ద ఎత్తున భారీ మెజార్టీ తోటి ఆలేరు చరిత్రలోనే 30,000 ఎప్పుడు దాటలేదు. ఇలా 50,000 మెజార్టీ తోటి నన్ను గెలిపించంటే నా ఆలేరు ప్రజలకు నేను రుణపడి ఉంటా. నా రెండు చేతుల నుంచి వాళ్ళకి నమస్కారాలు తెలియజేస్తూ రేపు సేవకుడిగా సేవ చేయడానికి ఒక మంచి అవకాశం ఇచ్చారు కాబట్టి ఇంకా రెట్టింపు ఉత్సాహంతో ఆలేరు ప్రజలకు సేవ చేయడం కోసం ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి వచ్చే ఫలాలన్నీ కూడా పేద ప్రజలకు సోనియమ్మ ప్రవేశపెట్టినటువంటి 6 గ్యారంటీలు కూడా గడప గడప చెందే విధంగా చేస్తానని చెప్పి హామీ ఇచ్చిన ఆ హామీలను నెరవేర్చడం కోసం నిరంతరం ఆలేరుకు సేవకుడిగా సేవ చేయడానికి ముందుకు పోతా.
సో 6 గ్యారంటీల అమలు విషయంలో ఎట్లా ఉండబోతుంది, ఎటువంటి చొరవ మీరు తీసుకుంటారు?
తప్పకుండా తల్లి సోనియమ్మ ఏదైతే 6 గ్యారంటీ ఇచ్చిందో అందులో మహిళలకు పెద్దపీట వేసింది. మహిళలకు, వృద్ధులకు, నిరుద్యోగులకు, యువతకు, రైతులకు అన్ని వర్గాలను కలుపుకొని ఇలా 6 గ్యారంటీ స్కీమ్ ఇచ్చారు కాబట్టి తెలంగాణ నుండి 4 కోట్ల ప్రజలకు గడప గడపకు స్కీములు అందే విధంగా ఉన్నాయి కాబట్టి వాటిని ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేస్తాం. అదే కాకుండా ఇలా మా తాను ఉన్నటువంటి ఏదైతే పెండింగ్ పనులు ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా ప్రభుత్వంలో భాగంగా ఉండి ప్రభుత్వం నుంచి మా పెద్దల సహకారంతో ఆలయాన్ని అభివృద్ధి చేయడానికి నిరంతరం కృషి చేస్తాం.
సో సిఎల్పి నేతగా రేవంత్ రెడ్డి యునానిమస్ గా ఎన్నుకున్నారు. మరోవైపు ఇవాళ కేబినెట్ కూర్పు విషయం తీసుకుంటే ఇప్పటికే కసరత్తు జరుగుతోంది. మీకు బీసీ కోటాలో మీరు కూడా మంత్రి పదవి ఎక్స్పెక్ట్ చేస్తున్నారా?
మా కాంగ్రెస్ పార్టీకి ఒక అధిష్టానం ఉంటుంది, ఏఐసిసి ఉంటుంది. అక్కడ ఏఐసిసిలో ఏదైనా గెలిచిన ఎమ్మెల్యేల అభిప్రాయం తీసుకొని అదేవిధంగా హైకమాండ్ ఏం చెప్తే అది వినాలి కాబట్టి నిన్న ఉన్నటువంటి గెలిచిన 65 ఎమ్మెల్యేలు కూడా ఏకత్వ తీర్మానం చేయడం జరిగింది. ఆ ఏకత్వ తీర్మానం హైకమాండ్ పంపడం కాబట్టి హైకమాండ్ పెద్దలు రేవంత్ రెడ్డి గారిని సిఎల్పి ఎన్నుకున్నారు. అందరూ స్వాగతించడం. ఆయన నాయకత్వాన్ని రేపు రాష్ట్రంలో విస్తృతంగా అభివృద్ధి కార్యక్రమాలు జరగబోతాయి కాబట్టి నేను కూడా ఒక బీసీ బిడ్డగా, గొల్లకుర్మ బిడ్డగా ఆ రాష్ట్రంలో 18% ఉన్న గొల్లకుర్మలకు కూడా ఒక మంత్రివర్గంలో స్థానం కల్పించమని చెప్పి అడిగినాం. మా అధిష్టానం ఎట్లా ఆలోచన చేసి వాళ్ళకి ఎట్లా నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి మేము కట్టుబడి పనిచేస్తాం కాబట్టి గతంలో గొల్ల కుర్మలంతా కూడా టీఆర్ఎస్ వైపు ఉండే టీఆర్ఎస్ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అప్పుడున్నటువంటి పరిస్థితుల్లో గొల్ల కుర్మలను గొంతు కోసిండు, ఉచిత హామీలు ఇచ్చిండు, గొర్రెలు బాలని చెప్పి మాయమాటలు చెప్పినటువంటి ఆ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఇవాళ గొల్ల కుర్మలను పూర్తిగా విస్మరించి కాంగ్రెస్ వైపు మొగ్గారు కాబట్టి ఆ కాంగ్రెస్ వైపు వచ్చి పెద్ద ఎత్తున మెజార్టీ ఇచ్చిన గొల్ల కుర్మలకు కూడా రాష్ట్రంలో ఒక అవకాశం ఇవ్వాలని చెప్పి ఆలోచనతోటి అధిష్టానం ఉంటుందని చెప్పి ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. ఏదేమైనా రేపు రాబోయే రోజుల్లో ఏదైతే ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో అధికారం ఇచ్చి భారీ మెజార్టీ గెలిపించి తల్లి సోనియమ్మ కానుక ఇచ్చినామో రేపు మా ప్రియతమ నాయకుడు రాహుల్ గాంధీ ప్రధాని కోసం కూడా ఇక్కడ నుండి 17 సీట్లకు సుమారు 15-16 సీట్లు ఖచ్చితంగా అందిస్తామని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా గొల్ల కుర్మలు కూడా యావత్ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి పూర్తిగా వన్ సైడే కాంగ్రెస్ పార్టీ ఉండాలి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ మళ్ళీ ఇప్పుడు గొల్ల కురుమలకు పెద్దపీట వేస్తుంది. గతంలో కాంగ్రెస్ ఉన్నప్పుడే గొల్ల కురుమలకు లభ్యమైంది కాబట్టి అదే నమ్మకంతో ఇంకా కూడా పెద్ద ఎత్తున గొల్ల కురుమలు కాంగ్రెస్ తోటే మా ప్రయాణం ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాం.
సో మరోవైపు రేపు రేవంత్ రెడ్డితో పాటు ఎంతమంది ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు? ఇప్పటికే డిప్యూటీ సీఎం గా భట్టి పేరు వినిపిస్తుంది, సీతక్క పేరు వినిపిస్తుంది. ఏంటి, ఎంతమంది చేయబోతున్నారు? పూర్తి స్థాయిలో కేబినెట్ విస్తరణ ఎప్పుడు ఉండే అవకాశం ఉంది?
ఇప్పుడైతే మాకు అధిష్టానం తెలిసింది సిఎల్పి నాయకుడిగా రేవంత్ రెడ్డి అన్న కూడా ప్రమాణ స్వీకారం చేస్తాడు. మరి అధిష్టానం సాయంత్రం వరకు ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి కట్టుబడి ఉండి కొంతమంది డిప్యూటీ సీఎం కానీ లేకపోతే మంత్రులు కానీ చేసే అవకాశం ఉండొచ్చు. అది సాయంత్రం వరకు అధిష్టానం తెలియజేస్తుంది కాబట్టి అధిష్టానం సూచనల మేరకు మేము నడుచుకుంటాం.
మీకేమైనా సమాచారం వచ్చిందా? ఏమన్నా మీకేమైనా కేబినెట్ సంబంధించిన కూర్పుల విషయంలో మీకేమన్నా మీ చోటు ఉండిపోతున్నా మీకు సమాచారం ఉందా?
ఖచ్చితంగా అవకాశం ఉంటుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. అధిష్టానం ఏ నిర్ణయం తీసుకుంటే దానికి కట్టుబడి ఉంటాం.
అంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మీకు అత్యంత సన్నిహితులు కాబట్టి ఆయన ఏమన్నా అధిష్టానంతో ఇప్పటికే కొంత ఒత్తిడి చేసే అవకాశం ఉందా?
మొట్టమొదటి వ్యక్తి అత్యంత సన్నిహితుడన్న మాట వాస్తవమే. ఉత్తమ్ కుమార్ రెడ్డి సన్నిహితుడే, మాకు భట్టన్న సన్నిహితుడే, ముఖ్యంగా మా పిసిసి అధ్యక్షుడు రేవంత్ అన్న కూడా చాలా సన్నిహితుడే. కాబట్టి కాంగ్రెస్ పార్టీలో అంత ఉమ్మడి కుటుంబం కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఎవరు ఏ నిర్ణయం తీసుకున్నా అధిష్టానం నిర్ణయం మేరకు కట్టుబడి ఉంటాం. అందరితో నేను సఖ్యతగా ఉంటా. ఏదున్నా మా పిసిసి అధ్యక్షుడిగా, మా ఎంపీగా ఇప్పటిదాకా కోమటిరెడ్డిగా, మా సిఎల్పి బట్టిగా, మా ఎంపీ ఉత్తమన్న సహకారంతో ఇంతవరకు వచ్చింది కాబట్టి వాళ్ళ సహాయ సహకారాలతో ఇంకా ముందు అడిగేస్తా. మా ఆలేరుని అభివృద్ధి చేయడమే లక్ష్యంగా పనిచేస్తాం. Thank you.
Thank you Ailaiah గారు.
Thank you.
ఇది Beerla Ilaiah గారు చెప్తుంది. ఖచ్చితంగా కూడా కేబినెట్ లో చోటు కోసం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మరోవైపు కాంగ్రెస్ పార్టీ తోటి గొల్ల కుర్మల న్యాయం జరుగుతుంది. గతంలో బీఆర్ఎస్ పార్టీ గొల్ల కుర్మలకు అన్యాయం చేసింది కాబట్టి ఇప్పుడు మరోసారి ఆయన కేబినెట్ లో చోటు దక్కితే ఖచ్చితంగా గొల్ల కుర్మలకు న్యాయం చేస్తారంటూ కూడా ఆశ వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు కాంగ్రెస్ పార్టీ కుటుంబంలో తనకు ఖచ్చితంగా వస్తుంది అంటూ కూడా ఆశాభావం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. కెమెరామెన్ నరేష్, రాజేష్, ఎల్బీ స్టేడియం నుంచి.